ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, చేసే ప్రయాణాలలో పనులలో మీరు తోడుగా ఉండండి నాయనా. ఎంతోమంది బిడ్డలు ఎన్నో రకాల ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారందరిని జ్ఞాపకం చేసుకుంటే ప్రభువా, వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు తీర్చండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. యవనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు ఎటువంటి చెడు వ్యసనాలకు బానిసలు అవ్వకుండా చూడండి తండ్రి. వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి సిగురింపును దయచేయండి ప్రభువా. వారికి ఎటువంటి వ్యాధి బాధలు రాకుండా చూడండి తండ్రి. ఎంతోమంది బిడ్డలు అనారోగ్య సమస్యలతో హాస్పిటల్ ఐసీయూలో వైద్యం పొందుతున్నారు తండ్రి. వారందరిని జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారికి ఉన్నటువంటి వ్యాధి బాధలు తొలగించండి తండ్రి. వారిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారికి నార్మల్ డెలివరీ అయ్యేలాగున సాయం చేయండి ప్రభా. వారి కుటుంబాలు సంతోషంగా ఉండేలాగున సాయం చేయండి తండ్రి. చిన్న బిడ్డలు మీ ఆధీనంలోకి తీసుకుని ప్రభా, వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా చూడండి తండ్రి. అనాథ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, ఎంతోమంది బిడ్డలు రోడ్ల మీద నిరాశ్రయులుగా ఉన్నారు ప్రభా. వారికి ఎటువంటి ఆదరణ లేదు తండ్రి. అధికారులతో మాట్లాడి వారికి ఆశ్రమాలు కట్టించేలాగున సహాయం చేయండి తండ్రి. రైతులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు పండించే పంటకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగున సహాయం చేయండి తండ్రి. చేతి వృత్తులు చేసుకుంటూ జీవించే వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు చేసే పనులలో మీరు తోడుగా ఉండండి ప్రభా. వారి కుటుంబాలు ఆర్థికంగా బలపడేలాగానో సాయం చేయండి తండ్రి. గల్ఫ్ దేశాలలో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, అక్కడ ఎంతో మంది బిడ్డలు ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారు చేసే పనులు మీరు తోడుగుండండి ప్రభా. వారి కుటుంబాలు ఇక్కడ సంతోషంగా ఉండేలాగా సహాయం చేయండి తండ్రి. డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు చేసే డ్రైవింగ్ విషయంలో మీరు తోడుగా ఉండండి ప్రభా. ఆ వాహనాలను మీరు నడపండి తండ్రి. వారికి ఎటువంటి ప్రమాదాలు, కీడు, మరణ వార్తలు మేము వినకుండా చేయండి నాయనా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇంకా ఎన్నో మారుమూల ప్రాంతాలలో నీ సేవ అందక ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. అక్కడకు నీ సేవకులను పంపి సువార్త అందేలాగా సాయం చేయండి తండ్రి. సువార్థికుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. సంఘాలున్న మందిరాలు కట్టుకునే స్థితిలో ఉన్నారు ప్రభువా.
వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు అనేక రకాల వ్యాధులతో హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు తండ్రి. థైరాయిడ్, గుండె జబ్బులు, క్యాన్సర్, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాల వ్యాధులతో, షుగర్, బీపీ, అనేక రకాల వ్యాధులతో ఇబ్బంది పడుతూ హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు తండ్రి. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారిని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ తొలగించండి తండ్రి. పనుల నిమిత్తం ఎంతోమంది బిడ్డలు ప్రయాణాలు ఉంటున్నారు తండ్రి. వారందరినీ రాకపోకలు మీరు తోడుగా ఉండండి ప్రభా. వారికి ఎటువంటి ప్రమాదాలు, కీడు, మరణ వార్తలు మేము వినకుండా చేయండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు ఎన్నో వ్యాపారాలు చేసుకుంటూ నష్టపోతున్నారు తండ్రి. వారందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు చేసే పనులలో మీరు తోడుగా ఉండండి నాయనా. ఆ వ్యాపారాలలో మీరు తోడుగా ఉండండి ప్రభా. వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు తీర్చండి తండ్రి. ఉద్యోగస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి పై అధికారులు ఒత్తిడి ఎక్కువగా ఉందని చెప్పి చెప్తా ఉన్నారు సహోదరులు. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి ఉన్నటువంటి ఒత్తిడిని తగ్గించండి తండ్రి. వారు ప్రజలకు మంచి సేవ చేసేలాగా సాయం చేయండి తండ్రి. దేశానికి సేవ చేస్తున్న జవాన్లను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు రాత్రనగా పగలనగా దేశానికి సేవ చేస్తున్నారు తండ్రి. వారిని మీరు కాపాడండి ప్రభా. వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడండి తండ్రి. వారి కుటుంబాలు సంతోషంగా ఉండేలాగా సాయం చేయండి తండ్రి. వారి కుటుంబాల చుట్టూ, వారి చుట్టూ మీ కాపుదల శక్తి ఉంచండి ప్రభా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న నాయకులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రజలకు మంచి సేవ చేసేలాగున వారికి సహాయం చేయండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా. ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన సహోదరి సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా. వారు ఎందు నిమిత్తం ప్రేయర్ రిక్వెస్ట్ అడిగారు మీరు తెలుసు తండ్రి. మా స్నేహితులను, మా బంధుమిత్రులను, మా రక్త సంబంధికులను, మా ఇరుగు పొరుగు వారిని జ్ఞాపకం చేసుకుని ప్రభా. మేము తెలిసి చేసినా తెలియక చేసిన తప్పులను క్షమించండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క సహోదరి సహోదరునికి ప్రేమపూర్వక వందనాలు తెలుపుతూ కుమారుని ద్వారా తండ్రిని అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.